టీ కాంగ్రెస్ వ్యూహం చూస్తే బీఆర్ఎస్ నేతల్లో వణుకు పుడుతోందట. సెంటర్ పాయింట్ను వీక్ చేయాలంటే బార్డర్ నుంచి నరుక్కు రావాలి అనే పొలిటికల్ సూత్రాన్ని కాంగ్రెస్ నేతలు అమలు చేస్తున్నారా అనే అనుమానాలు గులాబీ శ్రేణుల్లో వినిపిస్తున్నాయి. అది కూడా బార్డర్లో ఉండే కీలక నేతల నియోజకవర్గాల్నే టార్గెట్ చేశారంట హస్తం పార్టీ నేతలు. ఆపరేషన్ పూర్తి చేయటం, లక్ష్యాన్ని చేరుకోవటం అనే దిశగా పక్కాగా పావులు కదుపుతున్నారట. ఆ కోవలో వారు ఎంచుకున్న మొదటి నియోజకవర్గం అందరికీ తెలిసిన అతి కీలక నేతకు చెందింది కావటం విశేషం. మరి ఆ వివరాలేంటో చూద్దాం.
సిద్దిపేట ఆ పేరు చెప్పగానే ఖచ్చితంగా హరీష్ రావు పేరు గుర్తు చేసుకుంటారు ఎవరైనా. నాలుగు దశాబ్దాలుగా కేసీఆర్, ఆ తర్వాత హరీష్ రావు సిద్దిపేట మీద వేసిన మార్క్ అది. ఏ పార్టీ అయినా ఇక్కడ అభ్యర్థులను పోటీకి పెట్టాలంటే కాస్త ఆలోచించాల్సిన సందర్భాలు కూడా ఉన్నాయి. గత కొన్నేళ్లుగా స్థానిక రాజకీయాలు హరీష్ రావు చుట్టే తిరుగుతూ వస్తున్నాయి. అక్కడ ఏం జరిగినా ఆయన కనుసన్నల్లోనే జరుగుతాయంటే అతిశయోక్తి కాదు. కానీ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సిద్దిపేట రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. ముఖ్యంగా మైనంపల్లి వర్సెస్ హరీష్ రావు అన్నట్టుగా జరుగుతున్న కొన్ని సంఘటనలు అసలు సిద్దిపేట రాజకీయాల్లో ఏదో జరుగుతోందన్న చర్చకు దారితీశాయి. ఇటీవల సిద్దిపేటలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా జరుగుతున్న రాజకీయ హడావుడి ఖచ్చితంగా వ్యూహం ప్రకారమే జరుగుతుందా అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. తమ కంచుకోటగా చెప్పుకుంటున్న సిద్దిపేట ప్రాంతంలో బీఆర్ఎస్ను డిఫెన్స్లో పడేసేందుకు కాంగ్రెస్ దీర్ఘకాలిక వ్యూహం అవలంబిస్తుందా అన్న చర్చ మొదలైంది. ఆగస్టు పదిహేడున ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంపు కార్యాలయంలోకి చొచ్చుకొచ్చి కాంగ్రెస్ కార్యకర్తలు ఫ్లెక్సీలు చింపడంతో ఈ రగడ అగ్గిరాజేసుకుంది. ప్రభుత్వ క్యాంపు కార్యాలయంలో సీఎం రేవంత్ ఫోటో కాకుండా కేసీఆర్ ఫోటో పెట్టడం ఏంటని కాంగ్రెస్ శ్రేణులు ధ్వజమెత్తారు. అంతకుముందు రుణమాఫీ అంశంలో హరీష్ రాజీనామా చేయాలంటూ సిద్దిపేటలో, హైదరాబాద్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. రుణమాఫీ చేస్తే తాను ఎమ్మెల్యేగా రాజీనామాకు సిద్ధమని హరీష్ రావు గతంలో ప్రకటించడంతోనే అడుగుతున్నామని కాంగ్రెస్ నాయకులు గట్టిగా డిమాండ్ చేశారు. ఈ క్రమంలో సిద్దిపేటలో కాంగ్రెస్ నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను బీఆర్ఎస్ నేతలు చించడంతో కలకలం మొదలైంది. ఈ గొడవ ఇలా ఉండగానే ఆగస్టు ఇరవైన రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేటలో భారీ ర్యాలీకి ప్లాన్ చేసింది. దానికి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, ఆయన కుమారుడు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ ఇద్దరూ హాజరయ్యారు. ఆ ర్యాలీలోనూ హరీష్ వర్సెస్ మైనంపల్లి వైరమే కనిపించగా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గొడవ ముదురుతున్నట్టుగానే ప్రజల్లోకి వెళ్లిందట. కాంగ్రెస్ సిద్దిపేటలో ఆట ప్రారంభించిందా అన్నట్టుగా ఆ రోజు పరిస్థితులు కనిపించాయంటున్నారు సిద్దిపేట ప్రజానీకం. అటు మైనంపల్లి స్పీచ్లోనూ హరీష్ రావును టార్గెట్ చేయటం స్పష్టంగా కనిపించిందంటున్నారు రాజకీయ నిపుణులు. రాజకీయాల్లో హరీష్ రావైనా ఉండాలి లేదా తానైనా ఉండాలి అంటూ సీనియర్ నేత మైనంపల్లి సిద్దిపేటకు వచ్చి తొడగొట్టి సవాల్ చేయటం కాంగ్రెస్ నేతల సుదీర్ఘ వ్యూహాన్ని చెప్పకనే చెప్తోందంటున్నారు.
తర్వాత కొన్ని ఇప్పుడు ఏంటంటే కొత్త సంసారం సెట్ చేసుకుంటున్నాం. ఇంకో మాక్సిమం వన్ టూ మంత్స్లో పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ప్రణాళికలతో సిద్దిపేట నియోజకవర్గం ఎంటర్ అవుతాం. వారానికి ఒకసారి తప్పకుండా వస్తాను, ఊరూరు తిరుగుతాము. హరీష్ రావుకు తెలియజేస్తా ఉన్నా, మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు. ఇదేదో పర్సనల్ గ్రజ్ కాదు. మీరు చేసిన కుంభకోణాలన్నీ కూడా ప్రజలన్నీ గ్రహిస్తురు. అందుకే మన మూడు వేలు వచ్చినాయి. ఇంకా మా క్యాడర్ ఏంటంటే పాపం ఇంకా బయటకు రాలే. వాళ్ళు ఈ పదేళ్ళు ఎంతో సఫర్ అయినరు, వాళ్ళకి ఆ జోష్ రాలేదు. ఆ జోష్ను తప్పకుండా నేను కలిగిస్తాను, మీ వెంటుంటాను అంటిల్ లాస్ట్ బ్రెత్ అని చెప్పి కూడా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా.
ఈ వరుస పరిణామాలతో సిద్దిపేటపై కాంగ్రెస్ ఫోకస్ చేసినట్టుగా ఓ పెద్ద చర్చ ఊపందుకుంది. సిద్దిపేట రాజకీయాల్లో ఏదో వ్యూహం నడుస్తోందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. అయితే హరీష్ రావును తట్టుకుని ఈ వ్యూహాలు ముందుకు వెళ్తాయా అన్న ప్రశ్నలు కూడా వినిపిస్తుండటం విశేషం. చాలా ఏళ్లుగా హరీష్ రావు ఇక్కడ పాతుకుపోయారు. ఆయన జనంతో మమేకమయ్యారు. అయితే ఎక్కడో చోట కనిపిస్తున్న హరీష్ రావు ఏకఛత్రాధిపత్యంలోని బలహీనతను ఆసరా చేసుకుని తమ వ్యూహాన్ని సక్సెస్ చేసేందుకు కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తోందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి టీఆర్ఎస్గా ఉన్న సమయంలో ఉద్యమం చేస్తున్నప్పుడు లక్ష్మీపూర్ భూ వ్యవహారం, రాఘవాపూర్ భూ వ్యవహారంలోనూ మైనంపల్లి వర్సెస్ హరీష్ రావు అన్నట్టుగానే రాజకీయాలు కనిపించాయి. నాడు ఈ ఇద్దరికీ పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్న రోజులు ఇంకా సిద్దిపేట మర్చిపోలేదు. కట్ చేస్తే ఇప్పుడు మళ్లీ అలాంటి రాజకీయ అలజడి సిద్దిపేటలో ప్రారంభమైంది. ఇది కాస్త కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్లా, మరోవైపు హరీష్ వర్సెస్ మైనంపల్లిలా మలుపులు తిరుగుతూ వస్తోంది. మరి ఈ రాజకీయ యుద్ధంలో ఏ పార్టీ నిలబడి తట్టుకుంటుంది అనేది భవిష్యత్తే నిర్ణయిస్తుంది.